ఈ చేపల పేరేంటో మీకు తెలుసా? తెలిస్తే ఎవరైనా కామెంట్లో చెప్పండి. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజైతే చేపల కర్రీ తయారు చేసుకుంటున్నామండి. ఈ చేపలు సముద్రం చేపలంట, వీటి పేర్లు అయితే నాకు తెలియదు. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చేపల కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, గసగసాలు ముందు పొడి చేసేసుకుని దానిలోకి అల్లం వెల్లుల్లిపాయ, ఇలా ఉల్లిపాయ ముక్కలండి. నేను ఒక మూడు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటన్నిటిని వేసి ఇలా పేస్ట్ చేసుకోవాలి మసాలా ముద్ద. మనం చేపల కూర తయారు చేయడానికి ఎప్పుడు కూడా వెడల్పుగా ఉన్న గిన్నెనే పెట్టుకోవాలి. అప్పుడే మనకి చేపలు విరిగిపోకుండా ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వస్తుంది కర్రీ. ఈ గిన్నెలోకి ఒక మూడు గరిటెల వరకు ఆయిల్ వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, మసాలా ముద్ద, అది వేసేసుకుని వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా చక్కగా వేయించేసుకుని ఇందులోకి కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడగా ఉప్పు, అలాగే కారం వేసుకోవాలి. ఉప్పు అయితే నేను కొంచెం తక్కువగానే వేసాను, ఎందుకంటే ఇవి సముద్రం చేపలు కాబట్టి కొంచెం ఉప్పు తక్కువగానే వేసుకోవాలి. అలాగే కారం ఒక మూడు స్పూన్ల వరకు వేసి ఒకసారి కలిపేసుకుని మనం క్లీన్ చేసుకున్న చేపల్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ చేపలన్నింటినీ వేసేసుకుని గరిటె పెట్టి కలపకూడదండి, చేపలు ఎప్పుడూ కూడా విరిగిపోతాయి అన్నమాట. అందుకని నేను మామూలుగా ఒకదాని మీద ఒకటి లేకుండా ఇలా అన్నీ సదిరేసాను. సదిరేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. చేపలు కొంచెం తొందరగానే మగ్గుతాయి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గిన తర్వాత, చెప్పాను కదా అస్సలు గరిటె పెట్టకూడదు. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం గిన్నెనే కుదుపుకోవాలి. కుదుపుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇవి మధ్య మధ్యలో మనకి అడుగు పట్టకుండా ఉండేటట్టుగా చూసుకుంటూ మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కర్రీ మనకి దగ్గరకు అయ్యి ఎగిరేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఏది ఏమైనా కానీ సముద్రం చేపల టేస్టే వేరండి, చాలా టేస్ట్గా బాగుంటాయి ఈ చేపలు. ఇవి కర్రీ కూడా చాలా బాగుంది. మన సందవా చేపలు ఎలా అయితే ఉంటాయో అలాగే ఉన్నాయండి ఈ చేపలు కూడాను. వీటి పేరైతే నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. కర్రీ అయితే ఇలా దగ్గరికి ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవడమే. ఈ కర్రీ వేడిగా కన్నా కూడా చల్లగా తింటే బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.